హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel nineties middle class అమ్మ. ఇదిగోండి, గడ్డి మోసు చేప అంటారు కదండి, ఆ చేపతో ఇగురండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. ముందుగా శుభ్రంగా ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి కడిగి పెట్టుకోవాలండి చేపని, చేప ముక్కలు. అందులో పసుపు, కారం, అలాగే సాల్ట్, కొద్దిగా ఆయిల్ వేసుకొని కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి చేప ముక్కలు ముందు. అలా చేయడం వల్ల ఉప్పు కారం చేప ముక్కలకి మంచిగా పట్టుకుంటుందండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, అల్లం, అలాగే వెల్లుల్లిపాయలు ముద్ద చేసి పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి చిన్న మసాలా అండి. ధనియాలు, జీలకర్ర, ఒక రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క మిక్సీ పట్టుకొని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇదిగోండి కొద్ది కళాయిలో ఆయిల్ వేసుకొని తగినంత మనకి కూరకు తగినట్టు పైలో ఉల్లి ముద్ద వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందు కరివేపాకు వేసుకోవాలండి. ఉల్లి ముద్ద కాస్త వేగిన తర్వాత ధనియాలు, జీలకర్ర పేస్ట్ వేసుకోవాలండి. అది కూడా బాగా వేసి మంచిగా ఎర్రగా వేగాలండి. ఇలా వేగితే మంచి వాసన వస్తుందండి. ఇలా వేపుకోవాలి మంచిగా బాగా. ఇది గడ్డి మోసి ఇగురండి, చాలా బాగుంటుందండి కూర. ఇప్పుడు చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విధంగా చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి కూర. పులుసు కూడా చాలా బాగుంటుందండి, ఇగురు కూడా చాలా బాగుంటుంది. ఇగోండి ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి ఇలా కొద్దిగా మధ్యలోకి చీల్చుకొని వేసుకోవాలండి. ఇవి చాలా బాగుంటుందండి, అన్నంలోకి నంచుకొని తింటే బాగుంటుంది. ఇలా బాగా వేగిన తర్వాత ఉప్పు కారం పట్టించిన చేప ముక్కలను అయితే వేసుకొని కాస్త ఉప్పు కారం పట్టే వరకు గరిటె పెట్టి కలపకుండా మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు ఇలా మగ్గించుకోవాలండి. ఆ తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలి. సరిపడా ముక్కల్లోనే కారం అది వేసేసామండి నేనైతే. ఇదిగోండి కాస్త వాటర్ అది వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా అయితే దబర్ని తిప్పాలండి. గరిటె పెడితే చేపలు విడిపోతాయి. ఇప్పుడు సాల్ట్ సరిపోతే వేసుకోవచ్చు. నేను కొద్దిగా తగ్గిందని ఉప్పు అయితే వేసుకున్నానండి. అంతేనండి. ఇలా దగ్గరగా అయినిచ్చాక కొత్తిమీర వేసుకొని రైస్లో తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇలా దగ్గరగా అవనిచ్చాక దించేయాలండి. కొద్దిగా ఆయిల్ పైకి తేలుతూ ఉంటుంది కదండి, గరిటె పెట్టకుండా తిప్పాలండి. బాయ్ అండి.